కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండి తర్వాత మంత్రి అయిన తర్వాత కూడా పనులు చూసి ఆయన డబ్బును వసూలు చేసుకోవాలి. పనులు లేకుండానే డబ్బులు వసూలు చేసుకునే అవగాహన ఆయన మనసులో ఉంది. కాబట్టి అట్టటి అవగాహన లేకుండా పోయిన కారణంగా చంద్రమోహన్ రెడ్డికి, కాబట్టి చంద్రమోహన్ రెడ్డి అంటే భలే సులువుగా మాట్లాడేది భలే అలవాటు అయిపోయింది మన గోవర్ధన్ రెడ్డి గారికి. అందువల్ల ఈరోజు టీడీపీ పార్టీ చంద్రమోహన్ రెడ్డి గారు సర్వేపల్లి ఎమ్మెల్యే అయితే కనుపూరు కాలువ కావచ్చు, మన బండేపల్లి కెనాలి కావచ్చు, మడనూరు కెనాలి కావచ్చు, నియోజకవర్గంలో ఎక్కడైనా ఈ రోజు చేసినట్టు పని గతంలో టీడీపీలో కూడా చేయలే. ఎందుకంటే అంత రీజన్గా ఉన్న పని ఎక్కడ పుల్ల కానీ ఆకు కానీ ఎక్కడ ఎదురు లేకుండా భలే నీట్గా చేసినారు. వాళ్ళ గురించి మన గోవర్ధన్ రెడ్డి ఆబోహపడడం, అనవసరంగా ఏదేదో మాట్లాడడం అది పద్ధతి కాదు. ఆయన మంత్రిగా ఉండి చేసింది కూడా ఏమీ లేదు. పనులు చేయకుండా బిల్లులు చేసుకుని అలవాటు పడ్డాడు కాబట్టి పాపం ఆ డబ్బులు పోయిన బాధతో నిద్రపట్టక పాపం ఇంత దూరం ఆయన ఆలోచిస్తున్నాడు. అంతేగాని ఇక్కడ ఏమి తేడా లేదు. కాబట్టి దయచేసి గోవర్ధన్ రెడ్డి గారు ఇట్టడి మాటలు ఎప్పుడు అనబాకు. నువ్వు కాలం ఎందుకు ఎంక్వైరీకి రా, ఎవరినైనా నలుగురిని తీసుకురా. ఈ పని బాగలేదంటే మళ్ళా రిటర్న్ నీకేం కావాలో అది మేము మళ్ళీ మేమే నీ పక్కనుండి చేయిస్తాం. మేము గతంలో 96 నుంచి మేము టీడీపీ పక్క ఎప్పటాంచో కనిపెట్టుకుని ఉన్న నాయకులమి. ఈ రోజుకి ఇంత మాత్రం కాలువ చేసిన మగోళ్ళు ఎవరు లేరు, ఇంత మాత్రం నీళ్లు పారించిన వాళ్ళు కూడా లేరు. కాబట్టి దయచేసి ఇట్లాంటి వాగ్దానాలు వాగకుండా కొంచెం ప్రశాంతంగా ఉండమని సెలవు తీసుకుంటాం.
నిన్న కానీ మొన్న కానీ కాకాని గోవర్ధన్ ప్రెస్ మీట్ పెట్టో లేకపోతే యూట్యూబ్లోనో నోటికి వచ్చినట్టు అవాకులు చవాకులు పేలాడు. బండేపల్లి బ్రాంచ్ కెనాల్కి వచ్చి కొత్తగా 57 కిలోమీటర్లో నీళ్లు పారుతున్నాయి. ఏడొచ్చి చూసి రైతులను అడిగి నీకు కాలువలు బాగా చేశారా లేదనేది తెలుసుకోవాలి. రోజు అదే పనిగా నీకు ఉద్యోగం పోయేదాకా నీ ఉద్యోగం ఓడగొట్టింది ఎందుకు ఓడగొట్టారు నువ్వు అది చూసుకోకుండా నువ్వు రోజు చంద్రమోహన్ రెడ్డి గారి మీద ఆయన రైతుల కోసం ప్రాణాలు ఇచ్చే దానికి కూడా సిద్ధమే. ఆయన కాలువలు చేయించి రైతుల దగ్గరుండి కాలువలు చేసుకొని నీళ్లు వదిలిపెట్టి కాలువ పైర్లు పండిస్తుంటే నువ్వు రోజు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు. కాబట్టి నువ్వు ఒకసారి ఈ రైతులందరినీ, లేదు నీకు సంబంధించిన రైతులున్నా వాళ్ళైనా అడిగి కనుక్కొని ఈ కాలువలు బాగున్నాయా లేదా నీళ్లు పారుతున్నాయా కనుక్కొని మాట్లాడండి గోవర్ధన్ రెడ్డి గారు. నోటికి వచ్చింది ఆవాకులు చవాకులు పేరడం మంచిది కాదు. నీ ఉద్యోగం మళ్ళీ ఎట్ట అవుతుందో ఎత్తుక్కో, అంతేగాని నువ్వు ఊళ్ళోళ్ళ మీద ఆవాకులు చవాకులు మంచిది కాదు గోవర్ధన్ రెడ్డి గారు.
ఈనాడు రైతులు ఆందోళన అనేది ఎట్టుంటుందో, వాటర్ నీళ్లు వస్తాయా రావా, మన పంటలు పండుతాయా పండవా అనే ఆలోచన అనేది మర్చిపోయినారు. ఎందువల్లంటే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ముందస్తుగా ప్రణాళిక వేశాడు. ఈ టెండర్లు గిండర్లు వేసేటప్పుడు ఉండి పుణ్యకాలం అయిపోద్ది, నారులు ముదిరిపోతాయి, నారులు పోసుకోలేరనే ఉద్దేశంతో మీరు తవ్వండి, ఎందుకంటే మసిపూసి మారేడుకాయ చేసేది కాదు కాబట్టి క్షుణ్ణంగా నీట్గా తవ్వుతున్నారు. తవ్వండి, తవ్వినాక మనం ఆ బిల్లులు మనం చేయించుకుందాం, తవ్విన వరకే చేయించుకుందాం, అబాపూరిగా అబ్నార్మల్గా ఎస్టిమేషన్ చేయించుకోకుండా చేయాలనే ఉద్దేశంతో చేస్తే నేను 81 నుంచి కనుపూరు కెనాల్ మీద, ఇటు బండేపల్లి బ్రాంచ్ కెనాల్ మీద వాటర్ రెగ్యులేషన్లో మేము తిరుగుతూ ఉన్నాం. కానీ ఇంత నీట్గా ఇన్ని షార్ట్ టైంలో ఒక 10 వారం రోజుల్లో ఇంత నీట్గా కాలువలు చేసిన దాఖలాలు ఇంతకుముందు నేను చైర్మన్గా ఉన్నప్పుడు కూడా లేవు. ఎందుకంటే చాలా లేట్ అయ్యేది, నీళ్ళలో లోలేడు. నేను పనిచేసినా కూడా అప్పుడు నీళ్ళలో లోడాల్సి వచ్చేది. ఎందువల్లంటే లేట్ చేసి. ఇప్పుడు ఆ విధంగా లేకుండా ఒట్టి కాలువల్లో దువ్వారు కాబట్టి నీట్గా వచ్చాయి. ఏడన్నా తెగిపోయిన రూట్లు, అది ఏర్లు కానీ ఈ జమ్ము కానీ ఒక దగ్గరకు వచ్చి ఆంతాయి. అవి మామూలుగా ఒక మనిషి అర మనిషి తీసేసుకుంటారు. ఇంతకుముందు అట్ట కాదు, మొత్తం కిలోమీటర్లు ఆనిపోయేది మేము చేసేటప్పుడు కూడా. ఇంత నీట్గా వచ్చిన దాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కావాలని అవాకులు చవాకులు చెప్పడం తప్పితే నిజంగా రైతులు నష్టపోతున్నారనే ఉద్దేశంతో కాదు. నా బోటోడు ఉనికిని కాపాడుకునే దానికి నేను చెప్పాల్సిందే కానీ ఇది నిజమైన రైతుల మీద ప్రేమతో కాదు. ఏ రైతు కూడా వైఎస్ఆర్సీపీ కాదు, బీజేపీ కాదు, రైతులకు పార్టీ, రైతుకు అనేదానికి పార్టీ లేదన్నట్టు ఏ రైతు అయినా వైఎస్ఆర్సీపీ రైతు అయినా ఒక్క దగ్గరైనా అయ్యా నీళ్లు చేయలేదు అని ఏ గ్రామంలో అయినా అన్న సూచనలు ఉన్నాయా? లేవు. కాబట్టి దయచేసి విమర్శలు కాకుండా చేసిన పని సద్విమర్శ చేసుకోవాలా. వర్క్ జరిగింది నీట్గా యథార్థంగా మాట్లాడితే రైతులు హర్షిస్తున్నారు. కొందరు ఏంటంటే ఇది కావాలని చేస్తున్నారు, చేయకుంటే చేయలేదన్నారు, చేసినా కూడా ఇటు మాట్లాడుతుంటే ఇది రాజకీయ ఖర్చులే కానీ ఇది రైతుల మీద పక్షపాతం కాదని భావిస్తున్నారు. దయచేసి రైతుల దగ్గర ఆ విధమైన భావన తెచ్చుకోకుండా అందరం కలిసికట్టుగా రైతులు కాపాడుకునేదానికి చూసుకుంటామని నా మనవి.